జనగామ జిల్లా జనగామ మండలంలోని వడ్లకొండ గ్రామంలో ఉన్న రోడ్డు డౌన్ వద్ద వరద ఉధృతి పెరగడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మొంథా తుఫాన్ కారణంగా కురిసిన అకాల వర్షానికి వడ్లకొండ గ్రామంతో పాటు గానుగుపహాడ్ గ్రామం నుంచి హుస్నాబాద్ జనగామ ప్రధాన రహదారికి ఏర్పాటు చేసిన తాత్కాలిక వంతెన తెగిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. సమాచారం అందుకున్నటువంటి జనగామ CI సత్యనారాయణ రెడ్డి, ఎస్ఐ రాజేష్ కుమార్ తో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. అనంతరం CI సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు వర్షాలు కురిసినప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా ఎమర్జెన్సీ సందర్భంలో 100కు డయల్ చేయాలని లేదా కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నంబర్ కు కాల్ చేసి సమాచారం అందించాలని కోరారు.
పట్టణంలో కలెక్టర్ గారు మరియు సిపి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ మోతాంగ్ తుఫాన్ కారణంగా ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని గ్రామాలకు రాకపోకలుతో ఇబ్బంది పడుతున్నందున ఈ వడ్లకొండ గ్రామంలో ఈ చెప్తా దగ్గర రాకపోకలకు ఇబ్బందికరంగా ఉంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి జేసీబీ, వడ్లకొండ గ్రామంలో ఉండే జేసీబీని పిలిపించి ఆ మట్టి తీపించి చెట్లను కూడా తీసేయడం జరిగింది. అందులో భాగంగా వడ్లకొండలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రతి పనిలో కూడా గ్రామస్తులు ముందుండి పోలీసు వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జనగాం పట్టణంలో కానీ, వడ్లకొండ కానీ, లేక గానుగపాడు కానీ, ఇతరత్ర గ్రామాల్లో చిన్నకోడూరు కానీ ప్రజలందరూ కూడా పోలీసుకు సహకరిస్తున్నారు. అదేవిధంగా సహకరిస్తే మీకు కూడా పోలీసు సహకరిస్తాం. 100% మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే పోలీసును సంప్రదించండి. అదేవిధంగా జనగాం పట్టణంలో, జనగాం జిల్లాలో కలెక్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకు కానీ, లేక నెంబర్ కానీ, డయల్ 100 నెంబర్ కానీ వినియోగించుకొని అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇరుగు సిద్ధులండి, గానుపాడు గ్రామం, బీఆర్ఎస్ పార్టీ జిల్లా యువజన నాయకులు. జనగామ హుస్నాబాద్ హైవేపై గానుపాడు వద్ద మన 2.5 సంవత్సరాల క్రితం మన బీఆర్ఎస్ హయాంలో స్టార్ట్ చేసిన బ్రిడ్జి ఇప్పటి వరకు కూడా అసంపూర్తిగా ఉన్నది. కనీసం ఇప్పుడు హుస్నాబాద్కు పోవాలంటే కంపల్సరీ కరీంనగర్ పోవాలన్నా కూడా ఇక్కడ నుంచే వేల కొద్ది వాహనాలు ఉంటున్నాయి, వేల కొద్ది వాహనాలు పోతున్నాయి. గత 6 నెలల నుంచి కూడా మేము సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం. కనీసం ఇక్కడ ఒకసారి ధర్నా చేసినాము, అందరు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేసినాం, మళ్ళీ అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా చేసినాం, మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేనే స్వయంగా ఒక 15 రోజులు రీలే నిరాహార దీక్ష చేసినాం. ఖచ్చితంగా ఇంతవరకు కూడా స్పందించట్లేదు. జనగాంలో సంబంధించిన ఎంపీ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కనీసం ఆయన దగ్గర పోయి కూడా నేను వినతి పత్రం ఇచ్చినాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మన అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని బ్రిడ్జి గురించి ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, మన చామల కిరణ్ కుమార్ రెడ్డికి, పొన్నం ప్రభాకర్ రెడ్డి కూడా ఎమ్మెల్యే గారు రాతపూర్వకంగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కనీసం ఇది నిర్లక్ష్య వైఖరి అంటే మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడని ఒక నిరంకుశ పాలనతోని మన ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీ ఉందని కనీసం ఆయన మీద కోపంతో చేస్తున్నారు. కనీసం ఇలా వేల వందల మంది రైతులు కూడా ఇదే బాట పొంది పోయి ఈ నిన్న జరిగిన అకాల వర్షానికి కూడా చూడండి, అదే విధంగా ఇది తెగిపోవడం జరిగింది. మళ్ళీ ఊర్లలో గానుపాడు గ్రామం నుంచి అన్ని వెహికల్స్ వస్తే మేము ఆర్టీసీ నిన్న కూడా నేను 24 గంటలు దగ్గర దగ్గర 12 గంటలు ఎంఆర్ఓ గారితోనే కూడా ఇక్కడే ఉండడం జరిగింది. ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. కనీసం ఇప్పటికైనా స్పందించండి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. లేకపోతే ఇక్కడ ఉన్న నేను ఇన్ఛార్జి ఎమ్మెల్యేని అని చెప్పుకుంటున్నా, ఇన్ఛార్జి ఇక్కడ జనగాం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అని చెప్పుకుంటున్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మీరన్నా స్పందించండి. అదేవిధంగా ఇక్కడ మార్కెట్ కమ్ చైర్మన్ ఉన్నాడు, ఒకటే ఒక ప్రతినిధి మార్కెట్ కమ్ చైర్మన్ ఉన్నారు, ఆయనను స్పందించి మమ్మల్ని తీసుకుపోండి, మా ప్రజల గానుపాడు రైతులం వస్తాం, మా గానుపాడు పక్ష రైతులు తీసుకోండి, ఒక బృందాన్ని తీసుకోండి, మంత్రుల బృందం దగ్గర తీసుకోండి, లేకపోతే సీఎం దగ్గర తీసుకోండి. మీరు కాకపోతే మేమన్నా మాట్లాడి అక్కడ కంపల్సరీ చేస్తాం. కంపల్సరీ ఈ రైతుల పక్షాన అయినా చూడండి. ఇప్పుడు వేల కొద్ది వాహనాలు పోతున్నాయి. ఒకరోజు జీపీఎస్ పెట్టుకొని వచ్చి డైరెక్ట్ వచ్చి ఇలా జీపీఎస్లో పడితే కనీసం ఆ రాత్రి కూడా మేము వచ్చి ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళని కాపాడి చేయడం జరిగింది. ఒకరోజు లోడ్ లారీ వచ్చి ఐరన్ లారీ వచ్చి ఇలా చేయడం అంటే ఇప్పటివరకు ఏంటంటే మన ప్రాణాపాయ స్థితిలో లేకుండా కూడా మేము కాపాడిన ప్రాథమిక చికిత్సలతో విన్నాం. అంటే ప్రజలే ముఖ్యం, ఓట్లు వేసిన ప్రజలు ముఖ్యం కాదా మీకు? ఇన్ని సంవత్సరాలు 1,80,00,000 ప్రాజెక్టు మాత్రమే ఇది. 1,80,00,000 ప్రాజెక్ట్ అంటే పెద్ద ప్రాజెక్ట్ కాదు. ఇప్పుడు 90 కాంట్రాక్టర్ మేము సంప్రదిస్తే నేను పని చేసిన 90 లక్షలు చేస్తే నన్ను పని స్టార్ట్ చేస్తా అన్నారు. కనీసం 90 లక్షలన్నా విడుదల చేస్తే ఈ పని ప్రారంభమవుతుంది. ఈ 2.5 సంవత్సరాల విముక్తి జరుగుతుంది. నేను ఏమన్నా అంటే ముత్తిరెడ్డి స్టార్ట్ చేసిపోయిండు అంటే 2.5 సంవత్సరాల గురించి కూడా బీఆర్ఎస్ పార్టీ గురించి గుర్తు చేసుకుంటారు. కానీ ప్రజల మీద సోయి లేదు, పని చేయట్లేదు. ఇప్పటికైనా స్పందించి ప్రజాప్రతినిధులైనా మీరు, మే కలెక్టర్ గారిని కూడా విన్నపించుకుంటున్నాం, అయ్యా మీరు ప్రజాప్రతినిధులు చేతనైతే లేదు, కలెక్టర్ గారు మీరైనా ప్రజల మీద ఒక ప్రజల మనిషి కాబట్టి, ప్రజల కాబట్టి కలెక్టర్ గారు మీరైనా చెందించి కనీసం 1 కోటి రూపాయలు మీరు ప్రభుత్వం దగ్గర మీ నిధుల నుంచి అయినా చేసి ప్రజల కోసం చేయడానికి కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం. కంపల్సరీ చేయకపోతే మేము వచ్చే నెల 15 తారీఖు నుంచి సుదీర్ఘ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా కంపల్సరీ ధర్నాకు దిగుతాం. దేనికైనా సిద్ధం ఉంటాం. నేను ఈ 6 నెలల నుంచి చేస్తున్నా. కంపల్సరీ ఈ బ్రిడ్జి కోసం దేనికైనా తీస్తాం, దేనికైనా. నేను ఆల్రెడీ నిన్న కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడినా, ఎమ్మెల్యే గారితో మాట్లాడితే కూడా సిద్ధులు ఈ 15 రోజులు ఎలక్షన్లు ఉన్నాయి అటు ఇటు. ఈ 15 రోజులు కాగానే నెక్స్ట్ మంత్ 15 నుంచి మాత్రం సుదీర్ఘ పోరాటం చేస్తాం. బ్రిడ్జి స్టార్ట్ అయ్యే వరకు కూడా పోరాటం చేస్తామని తెలుసుకుంటున్నాం.